రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా యువ నాయకుడు ఆలూరి నరేష్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని కోరాడు. ముఖ్యంగా యువత గ్రామంలో ప్రత్యేక మార్పుకు కృషి చేయాలని నా వంతుగా ముందుకు వచ్చారని, ప్రజలందరూ నన్ను ఆదరించాలని కోరాడు.
గెలిపించుకోవాలి, మన పిల్లల్ని తెప్పించుకోవాలి మనం. అది అలుగుడు.
అందరు నమస్కారం అండి. ఊర్లో వచ్చే సమస్యలు అంటూ ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ కానీ, మీర్ఖాన్పేట మాది, మీర్ఖాన్పేట.
మీ ఊరు ఏ ఊరు? ఓకే, మీరు సర్పంచ్ అభ్యర్థి.
నేను సర్పంచ్, కందుకూరు మండల్ సర్పంచ్ అభ్యర్థిగా నేను ఉంటున్నాను. ఊర్లో వచ్చే సమస్యలు అంటే నేను ఊరి కోసం ఏం చేయడానికి రా వస్తున్నా అంటే ఊర్లో కానీ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం, ఊర్లో డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, వీధి దీపాలు ఇవన్నీ ఒక ఉంచుకోవడం, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ప్రతి వీధి వీధికి పోయి చెప్పడం కానీ, ఏ సమస్య ఉన్నా ప్రజలు నా దగ్గరకు వచ్చేస్తే వాళ్ళకు అన్ని విధాలా మనం సహకరించాలని, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా చేస్తానని, అందరూ సీసీ రోడ్లు కానీ ఏమైనా సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నా, డ్రైనేజ్ కొంచెం సమస్యలు ఉన్నా అన్ని చేస్తానని ఒప్పుకుంటున్నాను. ఇది నా మేనిఫెస్టో. ఇంకోటి, ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవన్నీ నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని నా ఎంబడి తీసుకెళ్ళి ఇప్పిస్తానని, కొందరికి అర్హులైన వారికి పింఛన్లు, కొంచెం భర్త లేని వారికి పింఛన్లు, ఇవన్నీ వికలాంగులకు, వృద్ధులకు అన్ని విధాలా చూసుకుంటానని, వికలాంగులకు ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా నా సొంత ఖర్చులతోటైనా వాళ్ళకు కొంచెం ఆదుకుంటానని, ఎడ్యుకేషన్ మెయిన్ ఎడ్యుకేషన్ మంచి చదువుకునే స్టూడెంట్స్ ఉండేవారికి ఆర్థికంగా కొంచెం మన మనవంతు సహాయం చేయడం, అలాంటివన్నీ నాను
తీర్చలేదా గతంలో ఉన్న వాళ్ళు?
గతంలో ఉన్న వాళ్ళు శేఖర్ అన్న అని మా జ్యోతి చంద్రశేఖర్ గుర్తుండే వాళ్ళు చేసారు బాగానే, వాళ్ళు గిట్లా మంచి వర్క్ చేసారు. వాళ్ళతో పాటు వాళ్ళకు రెట్టింపు చేయాలని మన కొన్ని పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు చేసిన కొంచెం వాళ్ళని విలేజ్ వాళ్ళు సతాయించారు లీడర్లు ఇట్లా, వాటిని ఇట్లా మనం పరిష్కరిస్తామని ఒప్పుకుంటున్నాం.
మీ అభ్యర్థి అంటే మీ పోటీలో మీకు ప్రత్యర్థులకు వేయకుండా మీకే వేయడానికి ఏంది కారణం? మీకే ఎందుకు వేయాలి?
ప్రత్యర్థులు కొంచెము అంటే నేను యూత్ని కాబట్టి నా ఎడ్యుకేషన్ ఎడ్యు ఎడ్యుకేటెడ్ని, నా పరంగా నేను ఏదున్నా కొన్ని సమస్యలు తీరుస్తాను, నేను హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తాను. ప్రజలకు మేలే చేస్తా కానీ హోదా కోసమే, ఒక పేరు మంచి చేయాలని వస్తున్నాం, ఏదో డబ్బు కోసం రావట్లేదు రాజకీయాలకి.
ఓకే.
ఓకే.
గెలిపించుకోవాలి, మన పిల్లల్ని తెప్పించుకోవాలి మనం. అది అలుగుడు.